Hi guys, welcome back to my channel Visesh jewellery collections. First time మన ఛానల్ని చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అండ్ మెంబర్స్కి. నోటిఫికేషన్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. మన ఛానల్లో న్యూ న్యూ పోస్ట్ అప్డేట్ అవ్వగానే మీకు వీడియో నోటిఫికేషన్ వస్తుందండి. మీకు ఏదైనా ప్రోడక్ట్ నచ్చిన మాట అయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. WhatsApp number 8008435828. మనం ఇప్పుడు చూస్తున్నామండి ఆన్లైన్లో ట్రెండింగ్ అవుతున్న టోటల్ హ్యాండ్మేడ్ బీడ్ కలెక్షన్స్ అండి. Handmade bead collections dispatching time వచ్చేసి 3 to 5 days ఉంటుందండి. ఎందుకంటే మనం చేత్తో తయారు చేస్తాం కాబట్టి సో కొంచెం టైం ఉంటుంది. ఆర్డర్స్ అందరివి ఉంటాయి కాబట్టి మేకింగ్ చేసి డిస్పాచ్ చేయాలి కాబట్టి సో టైం పడుతుంది. ఎవరికైనా ఫంక్షన్స్కి, పూజాస్కి ఆర్ వెడ్డింగ్స్కి 10 to 15 days time ఉన్నప్పుడే బుక్ చేసుకుంటే మీకు మేము ఆ టైంకి ప్రోడక్ట్ డెలివరీ చేయగలుగుతాము. సో మన దగ్గర వచ్చేసి DTDC, Indian Post and delivery courier service available ఉందండి. హ్యాండ్మేడ్ బీడ్ కలెక్షన్ ఐటమ్స్కి ప్రోడక్ట్స్ స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి handmade bead collections ₹550 నుంచి అప్ టు ₹2000 వరకు కాస్ట్ ఉంటుందండి. ఎవరికైనా ప్రోడక్ట్ నచ్చినట్టయితే వాట్సాప్కి స్క్రీన్ షాట్ తీసి పెడితే మనము ప్రోడక్ట్ అవైలబిలిటీ అండ్ కాస్ట్ చెప్తాము. So reseller and customer facility కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, జాయిన్ అవ్వండి. ఎవరికైనా రీసెల్లింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నా ఆర్ కస్టమర్ మీరు హోల్సేల్లో తీసుకోవాలనుకున్నా కూడా మన దగ్గర జాయిన్ అవ్వచ్చు. అప్డేట్స్ లింక్స్ అన్ని మీకు పోస్ట్ చేశాను చూడండి. సో ప్రోడక్ట్స్ వచ్చేసి మనకి ఆన్లైన్ పేమెంట్ ఫెసిలిటీ మాత్రమే ఉంటుంది. గూగుల్ పే, ఫోన్పే యాక్సెప్టెడ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంటుంది. మీరు ప్రోడక్ట్ బుక్ చేసుకునే ముందు మీ ఏరియాలో ఉన్న సర్వీస్ని బట్టి బెస్ట్ సర్వీస్ మీకు. కొంతమందికి ఇండియన్ ఫెసిలిటీ కొంచెము బెటర్గా ఫీల్ అవుతుంటారు, కొంతమంది డిటిడిసి, కొంతమంది డెలివరీ. సో మీ అకార్డింగ్ టు మీ చాయిస్ మీకు ఏ కొరియర్ కావాలనుకుంటే మేము ఆ కొరియర్ ప్రొవైడ్ చేయగలుగుతామండి. సో హ్యాండ్మేడ్ బీడ్ కలెక్షన్స్ చూస్తున్నాం కదండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. ఒకదాని మించి ఒకటి ఉంది కలర్ కాంబినేషన్స్. అంటే మనకి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. సో నక్షి బాల్స్ అండ్ యూస్ చేశారు వీటిల్లో వచ్చేసి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. పిఎల్ స్వరోస్కి పిఎల్స్ కూడా తో కూడా మనము మేకింగ్ చేసి ఇస్తామండి. ఎవరికైనా మాకు ఓన్లీ స్వరోస్కి పిఎల్స్ కావాలి, సో అలాంటి వాళ్ళకు కూడా Swarovski pearls two lines, three lines, five lines, so మీ చాయిస్ని బట్టి మనము మేకింగ్ చేసిస్తాము.
అండ్ మన దగ్గర కోరల్ బీడ్ కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మార్కెట్లో మనకి ఎక్కడ ఇంత లో బడ్జెట్లో, మంచి ఫినిషింగ్లో, మంచి క్వాలిటీలో మనకి ఈ ప్రైజెస్కి అయితే రావండి. తొందరగా బుక్ చేసుకోండి ఎవరికైనా ప్రోడక్ట్స్ నచ్చిన మాట అయితే. అండ్ మన ఐటమ్స్ అన్నిటిని మీ వాట్సాప్ స్టేటస్లో, ఫేస్బుక్లో ఆర్ ఇన్స్టాలో షేర్ చేయండి, ఎవరైనా మన ప్రోడక్ట్స్ని బయింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి సో ఈజీగా ఉంటుంది. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు లేటెస్ట్ కలెక్షన్స్ ఏవైతే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయో ఆ కలెక్షన్స్ అని మీ ముందుకు తీసుకొని వచ్చానండి. కలెక్షన్స్ కూడా ఒకటి మించి ఒకటి, సో రిపీటెడ్గా లేవండి. బీడ్స్ కానీ, పిఎల్స్ కానీ, చైన్ టైప్ కానీ, సో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ కాంబినేషన్లో చూపిస్తున్నాము. ప్రోడక్ట్స్ మాత్రం 100% క్వాలిటీ, మీరు సాటిస్ఫాక్షన్ అయ్యే విధంగా ఉంటుంది. సో ఎవరికైనా ప్రోడక్ట్ మిస్లీడ్ అయింది, మీకు మీరు బుక్ చేసుకున్న ప్రోడక్ట్ కాకుండా వేరే ప్రోడక్ట్ వచ్చింది, సో అలాంటి వాళ్ళు ఏంటంటే అన్బాక్సింగ్ వీడియో మాత్రం కంపల్సరీ అండి. మీకు పార్సల్ రాగానే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు మీరు పార్సల్ ఓపెనింగ్ కట్ పాజ్ లేకుండా ఫుల్ వీడియో కనుక మీరు మనకి ప్రొవైడ్ చేయగలిగితే, మీకు ఏదైనా ప్రోడక్ట్ మిస్లీడ్ అయినా ఆర్ ట్రాన్స్పోర్ట్లో డ్యామేజ్ అయినా మేము మీకు రిటర్న్ తీసుకొని మంచిగా ప్రోడక్ట్ని ఇవ్వగలుగుతాము. సో ఇది మాత్రం కొంచెము చూసుకోండి. ఎందుకంటే సో ప్రోడక్ట్ ఏంటంటే మన దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు 100% మంచి ఫినిషింగ్తో, మంచి క్వాలిటీతో అండ్ ఫుల్ కండిషన్లో ఉన్న ప్రోడక్ట్ మాత్రమే, మంచిగా ఉన్న ప్రోడక్ట్ మాత్రమే మీకు సెండ్ చేస్తాము. కాబట్టి ట్రాన్స్పోర్ట్లో ఏదైనా బాక్సెస్ విసిరేయడం వల్ల కానీ, మిస్లీడ్ అవ్వడం కానీ అలా జరిగితే మాత్రము అన్బాక్సింగ్ వీడియో మాత్రం కంపల్సరీగా ఉంటుందండి. సో ఇది మాత్రం కంపల్సరీ చూడండి. పిఎల్ కాంబినేషన్లో మనకి స్ట్రాబెర్రీ బీడ్స్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర. రియల్ స్ట్రాబెర్రీ బీడ్స్, గోల్డ్లో మనం ఏవైతే బీడ్స్ యూస్ చేస్తామో సో అలాంటి బీడ్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. మీకు ఏ ఏ ప్రోడక్ట్ అయినా కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఆర్ గ్రూప్స్లో లింక్ జాయిన్ అవ్వండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినందుకు thank you so much అండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి అగైన్ I repeated 8008435828కి message చేయండి ఖచ్చితంగా.